Hello everyone, welcome back to my channel. Article three seventy. ఇంతకీ ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏంటి? ఈ ఆర్టికల్ రద్దు ఎలా సాధ్యమైంది? ఈ ఆర్టికల్ని రద్దు చేసిన తర్వాత ఏం జరిగింది? కోర్టులో ఎవరు ఎలాంటి వాదనలు వినిపించారు? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాకముందు ఎలా ఉండేదో దాని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ నాటి భారత ప్రభుత్వం చేసిన ఏర్పాటే ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఈ ఆర్టికల్ వల్ల రాజ్యాంగం ప్రకారం ఇతర రాష్ట్రాలకు వర్తించిన నిబంధనలేవి జమ్మూ కాశ్మీర్కు వర్తించవు. దీని ప్రకారమే పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు ఆ రాష్ట్రానికి సీఎం బదులుగా ప్రధాని, గవర్నర్ స్థానంలో ప్రెసిడెంట్ ఉండేవారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ పట్ల రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఆర్టికల్ను గోపాలస్వామి అయ్యంగర్ రూపొందించారు. ఆయన అంతకుముందు జమ్మూ కాశ్మీర్ రాజైన మహారాజా హరిసింగ్ వద్ద దివాన్గా పనిచేశారు. రక్షణ, విదేశీ వ్యవహారాలు, ఆర్థిక, సమాచార శాఖల వ్యవహారాలు మినహా మిగతా చట్టాల అమలుకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తప్పనిసరిగా ఉండాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రకారం బయటి వ్యక్తులు జమ్మూ కాశ్మీర్లో భూమి లేదా ఆస్తులు కొనుగోలు చేయడం కుదరదు. యుద్ధం అలాగే విదేశీ దురాక్రమణ సమయంలోనే కేంద్రం ఆ రాష్ట్రంలో ఎమర్జెన్సీని విధించగలదు. అంతర్గత ఘర్షణలు తలెత్తినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సమ్మతి లేనిదే ఎమర్జెన్సీని విధించలేం. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక జెండా, ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక పీనల్ కోడ్ ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ కాలపరిమితి ఆరేళ్ళు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్న సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రజలు భారతీయులైనప్పటికీ వారిని వారు పాకిస్తానీయులుగా భావించేవారు. ఇందుకు ఉదాహరణ శ్రీనగర్లో ఉన్న లాల్ చౌక్. ఇక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నంత వరకు పాకిస్తాన్ జెండా ఎగిరేది. ఆ తర్వాత ఇండియా జెండా ఎగురుతుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే ఏంటి? దాని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎప్పుడు ప్రవేశపెట్టారు? బ్రిటిష్ పాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ విముక్తి పొందిన తర్వాత దేశంలో చాలా చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. ఈ క్రమంలోనే వాటన్నింటినీ భారత్ యూనియన్లో కలిపేందుకు అప్పటి భారత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్ను కూడా భారత్ యూనియన్లో కలపడానికి ఆ సమయంలో జమ్మూ కాశ్మీర్ను పాలిస్తున్న రాజైన మహారాజా హరిసింగ్ కొన్ని షరతులను విధించారు. ఇందులో భాగంగానే మూడు అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అంటే ఇది ఒక విలీన ఒప్పందం, దీనిపైన ఆయన సంతకం చేశారు. అందులో మొదటిది విదేశీ వ్యవహారాలు, రెండోది రక్షణ, మూడోది కమ్యూనికేషన్స్.
ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చిలో జమ్మూ కాశ్మీర్లో మహారాజా హరిసింగ్ తాత్కాలిక ప్రభుత్వాన్ని నియమించారు. ఆ సమయంలోనే షేక్ అబ్దుల్లా ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత జూలై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో షేక్ అబ్దుల్లాతో పాటు మరో ముగ్గురు భారత రాజ్యాంగ సభలో చేరి జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాపై చర్చలు జరిపారు. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే విధంగా పలు అంశాలతో షేక్ అబ్దుల్లా రూపొందించిన ఆర్టికల్ త్రీ సెవెంటీని ఆమోదించారు. ఆ తర్వాత భారత్లో కలిసిన Jammu Kashmir article three seventy కింద కొన్ని ప్రత్యేక అధికారాలతో కొనసాగింది. article three seventy Jammu కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే భారత రాజ్యాంగంలో ఒక నిబంధన. దీని ద్వారా జమ్మూ కాశ్మీర్కు భారత రాజ్యాంగం పూర్తిగా వర్తించదు. భారతదేశం రాష్ట్రాల యూనియన్ అని చెప్పే ఆర్టికల్ వన్ మినహా జమ్మూ కాశ్మీర్కు మరే ఇతర ఆర్టికల్ వర్తించదు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని కొన్ని మార్పులతో రాష్ట్రానికి వర్తించేలా చేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉంది. అయితే దీనికి జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. జమ్మూ కాశ్మీర్ కోసం రక్షణ, విదేశాంగ అంశాల్లో, కమ్యూనికేషన్ విషయంలో మాత్రమే పార్లమెంటుకు చట్టాలు చేసే హక్కు ఉంది. అయితే ఈ ఆర్టికల్ సవరణకు కూడా పరిమితులున్నాయి. జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ సభ సమ్మతితో రాష్ట్రపతి మాత్రమే ఈ నిబంధనను సవరించగలరని పేర్కొంది. జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడిన డెబ్బై ఐదు మంది సభ్యుల సంఘం. ఇది జమ్మూ కాశ్మీర్ కోసం రాజ్యాంగాన్ని రూపొందించింది. అలాగే భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని రూపొందించింది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజ్యాంగం ఆమోదం పొందిన తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ నుంచి జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ సభ ఉనికిలో లేదు. కాబట్టి జమ్మూ కాశ్మీర్ యొక్క ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడానికి భారత ప్రభుత్వానికి అన్ని దారులు మూసినట్టయింది. అయితే కాశ్మీర్ను భారత్లో అంతర్భాగం చేయాలనుకున్న బీజేపీకి ఈ ఆర్టికల్ అడ్డంకిగా మారింది. భారత రాజ్యాంగంలోని article three seventy, thirty five ఏలను తొలగిస్తామని ఆ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏను పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాజ్యాంగంలో చేర్చారు. ఇది జమ్మూ కాశ్మీర్లోని శాశ్వత నివాసితులకు ప్రభుత్వ ఉద్యోగం, రాష్ట్రంలోని ఆస్తులు కొనుగోలు చేయడం, నివసించడం కోసం ప్రత్యేక హక్కులను కల్పించింది. ఈ ఆర్టికల్ ఎలా రద్దు చేయగలిగారు? ఈ ఆర్టికల్ రద్దు కోసం కేంద్రం అనుసరించిన చట్టపరమైన ప్రక్రియ చాలా కష్టమైంది. రెండు వందల పంతొమ్మిది ఆగస్టు ఐదున రాష్ట్రపతి రాజ్యాంగ సవరణ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభనే రాష్ట్ర రాజ్యాంగ సభగా సూచిస్తూ పేర్కొంది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గవర్నర్తో సమానమని కూడా పేర్కొంది. ఇది ముఖ్యమైనది, ఎందుకంటే ఈ సవరణ ఆమోదం పొందినప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రపతి పాలనలో ఉంది. రెండు వేల పద్దెనిమిది జూన్లో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీకి బీజేపీ మద్దతు ఉపసంహరించుకుంది. అనంతరం రాష్ట్రంలో ఆరు నెలల పాటు గవర్నర్ పాలన, ఆ తర్వాత రాష్ట్రపతి పాలన విధించారు.
సాధారణ పరిస్థితుల్లో ఈ సవరణ చేయడానికి రాష్ట్రపతికి రాష్ట్ర శాసనసభ సమ్మతి అవసరం అయితే రాష్ట్రపతి పాలన కారణంగా శాసనసభ సమ్మతి సాధ్యపడలేదు. దీంతో ఈ ఉత్తర్వు ఆర్టికల్ త్రీ సెవెంటీని సవరించే అధికారం రాష్ట్రపతికి వచ్చినట్టయింది. మరుసటి రోజు రాష్ట్రపతి మరో ఉత్తర్వు జారీ చేశారు. భారత రాజ్యాంగంలోని అన్ని నిబంధనలు జమ్మూ కాశ్మీర్కు వర్తిస్తాయని పేర్కొన్నారు. దీంతో రాష్ట్రానికి ప్రత్యేక హోదాను తొలగించారు. ఆ తర్వాత ఆగస్టు తొమ్మిదిన రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా, ఒకటి జమ్మూ కాశ్మీర్గా, మరొకటి లడాఖ్గా విభజించే చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించింది. జమ్మూ కాశ్మీర్లో శాసనసభ ఉండగా లడాఖ్లో శాసనసభ మాత్రం లేదు. article three seventy రద్దయిన తర్వాత ఏం జరిగింది? ఆగస్టు ఐదు నుంచి జమ్మూ కాశ్మీర్లో లాక్డౌన్ విధించారు. కర్ఫ్యూ అమలు చేశారు. టెలిఫోన్, ఇంటర్నెట్ సర్వీసులు నిలిపివేశారు. రాజకీయ నాయకులు సహా వేలాది మందిని అరెస్టు చేశారు. కొందరిని గృహ నిర్బంధంలో ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో భద్రతా బలగాలను మోహరించారు. కొన్ని నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై జనవరిలో టూ జీ ఇంటర్నెట్, రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఫోర్ జీ ఇంటర్నెట్ పునరుద్ధరించారు. అయితే article three seventy రద్దును సవాల్ చేస్తూ కోర్టులో అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో సుప్రీంకోర్టు ఈ అంశాన్ని ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనానికి రిఫర్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఈ కేసుకు సంబంధించిన తుది వాదనలు కోర్టు వినడం ప్రారంభించింది. ఈ కేసులో పిటిషనర్లు ఎవరు? ఈ కేసులో ఇరవై మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. పిటిషనర్లలో పౌర సమాజ సంస్థలు, న్యాయవాదులు, రాజకీయ నాయకులు, పాత్రికేయులు, ఇతర కార్యకర్తలు ఉన్నారు. వీరిలో Jammu Kashmir People's Conference, People's Union for Civil Liberties, National Conference నాయకులు ఎంపీ మొహమ్మద్ అక్బర్లు, జమ్మూ కాశ్మీర్ మాజీ సం సంభాషణకర్త రాధాకుమార్ తదితరులు ఉన్నారు. కోర్టులో పిటిషనర్లు ఏం వాదించారు? article three seventy రద్దు రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించడాన్ని కొట్టివేయాలని పిటిషనర్లు సుప్రీంకోర్టును కోరారు. article three seventy శాశ్వత నిబంధన. దానిలో ఏదైనా మార్పు చేయాలంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో రద్దయిన రాష్ట్ర రాజ్యాంగ సభ సమ్మతి అవసరం. రద్దు అనేది ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్షన్ అప్పటి విలీన ఒప్పందంకు వ్యతిరేకంగా జరిగింది అని పిటిషనర్లు వాదించారు. ఇది ప్రజల అభిష్టానానికి విరుద్ధంగా సాగిన రాజకీయ చర్య అన్నారు. రాజ్యాంగ సభను శాసనసభతో భర్తీ చేయలేమని వారు కోర్టుకు తెలిపారు. రాష్ట్రం రాష్ట్రపతి పాలనలో ఉన్నప్పుడు ఈ సవరణ జరగకూడదన్నారు. సవరణను ఆమోదించేటప్పుడు శాసనసభ స్థానాన్ని కేంద్ర ప్రభుత్వం నియమించిన గవర్నర్తో భర్తీ చేసి ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించారని కోర్టుకు విన్నవించారు. అంతేకాకుండా రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించే అధికారం కేంద్రానికి లేదని పిటిషనర్లు వాదించారు. ఇది రాష్ట్ర స్వయం ప్రతిపత్తిని తగ్గిస్తుందని, ఫెడరలిజంపై ప్రభావం చూపుతుందని అన్నారు. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతం కేంద్రం నియంత్రణలో ఉంటుందని పిటిషనర్లు గుర్తు చేశారు. article three seventy రద్దును కోర్టులో కేంద్రం ఎలా సమర్థించుకుంది?
article three seventy అనేది తాత్కాలిక నిబంధన మాత్రమేనని కేంద్రం సుప్రీంకోర్టులో వాదించింది. రాజ్యాంగ సభ రద్దు అయినందున శాసనసభ ఆ స్థానాన్ని పొందాలి, లేకుంటే నిబంధనను ఎప్పటికీ సవరించలేమంది. ఈ మార్పు జమ్మూ కాశ్మీర్ను పూర్తిగా భారత్లో విలీనం చేసిందని కేంద్రం పేర్కొంది. భారత రాజ్యాంగం పూర్తిగా వర్తించనందున ఆ రాష్ట్ర నివాసితులపై వివక్ష ఉందని కేంద్రం వాదించింది. రాష్ట్రపతి పాలన సమయంలో రాష్ట్రపతి లేదా గవర్నర్ ఆమోదించిన ఉత్తర్వులు రాష్ట్ర శాసనసభ ఉత్తర్వులకు సమానమని ప్రభుత్వం పేర్కొంది. కాబట్టి రాష్ట్రపతి పాలనలో హోదాను మార్చడం చట్టవిరుద్ధం కాదని తెలిపింది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు ప్రభుత్వానికి విస్తృత అధికారాలు ఉన్నాయని కూడా కేంద్రం వాదించింది. ఇది రాష్ట్రం పేర్లు, ప్రాంతం, సరిహద్దులను మార్చగలదని, రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించగలదని తెలిపింది. శాంతి భద్రతలు సాధారణ స్థితికి వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను కేంద్రం పునరుద్ధరిస్తుందని చెప్పింది. ప్రత్యేక హోదాను తొలగించడం వల్ల రాష్ట్రంలో అభివృద్ధి, పర్యాటకం, శాంతి భద్రతలు పెంపొందాయని కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. అందువల్ల ఇది ప్రయోజనకరమైన చర్య అని కోర్టుకు తెలిపింది. ఈ వాదనలన్నీ విన్న సుప్రీంకోర్టు కేంద్రం నిర్ణయాన్ని సమర్థిస్తూ డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడున article three seventy రద్దు రాజ్యాంగబద్ధమే అని తీర్పునిచ్చింది.